Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఈ జామాకుతో చారు పెడుతున్నా. దీని డికాక్షను ఇది తాగండి, మరిగించుకోండి అంటున్నారు కదా, రోజు పొద్దున్నే తాగితే మంచిదని చెప్తున్నారు కదా. అలాంటిది నేనేం చేస్తున్నానంటే, మనం అలాగ ఎలాగో తాగలేము కాబట్టి నేను వారానికి ఒక్కసారి ఇలాంటివన్నీ చేసుకుని తాగుతూ ఉన్నా, తింటా ఉన్నాను అన్నంలో. మా పిల్లలకు కూడా ఇవే పోస్తూ ఉన్నాను. చూడండి, చాలా ఆరోగ్యం అంట. ఈ జామ ఆకుతో మనం చారు పెట్టుకుందాం. దేంతో పెడతాను? నిమ్మకాయతో కదా. మీరు ఖచ్చితంగా చూసి నేర్చుకుని చక్కగా చేసుకుని తాగండి, తినండి. తాగటం కాదు, తాగినా పర్వాలేదు, మీకు అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది తాగిన. సరేనా? Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఇదిగో మరొక చారుతో మీ ముందుకు వచ్చేసా. ఇదిగోండి, Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను చారు మంచిగా పెడుతున్నాను చూడండి, సూపర్గా. ఇది ఏమాకు? జామాకుతో నిమ్మకాయ రసంతో పెడతాను. సరేనా? ఇదిగో దాంట్లో ఉల్లిపాయ నేను వేసింది, జీలకర్ర పొడి, ధనియాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ మిక్సీ పట్టుకుంటాను చెప్పాను కదండి. తర్వాత ఇది వచ్చేసి మీకు ఇదన్నమాట, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం మెంతులు కూడా వేసాను. ఇంకా అంతే. ఇది సూపర్గా ఉంటుంది చూడండి చారు. జామాకుతో నిమ్మకాయతో మీకు చారు పెడుతున్నా. జామాకు బా మంచి వాసన వస్తుందండి ఇలా చేస్తుంటే, తుంచుతుంటే. తుంచండి. నేనైతే మిక్సీ పడదాం అనుకున్నాను. 2 ఆకులు వేసి మిక్సీ పట్టండి ఎప్పుడైనా సరే మీరు పెట్టుకునేటప్పుడు, చాలా బాగుంటుంది. సరేనా? చాలా అంటే చాలా అసలు మర్చిపోలేరండి. ఒక్కసారి మీరు చేసుకుని చూడండి బాబు. నేను ఎంతగానో మొత్తుకుంటుంటే మీరు అస్సలు నా మాట వింటలేదండి అసలు. పెద్దదాన్ని కదా, ఒక్కసారి వినొచ్చు కదా నా మాట, ఏమైంది? వినండి, చేసుకోండి, తినండి, చూడండి అసలు ఎలా ఎలా ఉంటుందో చూడండి. బాగోపోతే అస్సలు మీరు ఇంకా నన్ను మర్చిపోదురు కానీ, సరేనా? బాగుంటే చేసుకుందరు కానీ. నేను ఎక్కువే వేస్తున్నానండి ఆకులు. దీని రసం అంతా దిగాల ఈరోజు, ఫుల్గా తినాల నేను. దీని పక్కన 4 ఒడియాలు, మిరపకాయలు తెలుసు కదా, మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకుని సూపర్గా తింటా. ఒక్క చారుతో అన్నం తినేయొచ్చండి మా ఇంట్లో. ఏదో అనుకుంటున్నారు మీరు, కూరలే కావాలి అక్కర్లే, ఒక్క చారుతో తింటారు, ఒక్క పచ్చి పులుసుతో తింటారు, పక్కన ఏం అక్కర్లేదు అసలు. నన్ను అడిగితే అసలు వదలరు. ఒక్కసారి మీరు తినండి, మీరు వదిలితే అప్పుడు అడగండి, చక్కగా పెట్టుకుంటారు. చూసారా, ఇది దీంట్లో కరివేపాకు ఇవన్నీ వేసాను కాబట్టి దీంట్లో వేసుకునే పని లేదు. వేస్తూ ఉంటాను, ఉన్నాయి కదా వేస్తా కరివేపాకు. చూసారా, చాలా బాగుంటుందండి అసలు. ఒక్కసారి చేసుకోండి బాబు, మీరు వదలరండి, అంత బాగుంటుందండి. నేను ఇంతగానం చెప్తున్నానంటే పెద్దదాన్ని కదా, ఇంతగానం చెప్తున్నాను, వినాల మీరు. ఉప్పు వేస్తున్నానండి, మీకు సరిపడా వేసుకోండి ఉప్పు, నాకు సరిపోతుంది. పసుపు కూడా నేను దిట్టంగానే వేస్తా కొంచెం, కలర్ కోసం కాదు, ఆరోగ్య కోసం. కలర్ అదే వస్తుంది కదా. చూసారా, నిమ్మకాయ మీరు ఎంత వేసుకుంటారో మీకు కావాల్సినంత వేసుకోండి, నాకు చారుకి సరిపడుద్ది. అది సూపర్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ప్లీజ్ ఒక్కసారి చేసుకోండి. నేను ఎంత బతులాడి చెప్తున్నానండి, ఒక్కసారి జామాకుతో చారు పెట్టుకుని మీరు చూడండి. జామాకు పచ్చడి చేశాను, మునగాకు పచ్చడి చేశాను, బీరకాయ పచ్చడి చేశా, వంకాయ పచ్చడి చేసా నిమ్మకాయతోనే. మీరు ఏది చూస్తలేదు, ఏది తింటలేదు. ఒకసారి తిని చూసి చెప్పొచ్చు కదా బాగుంది బాగోలేదు అని చెప్పి. ఇదేమైనా పెద్ద కష్టమైనయా? మన దొడ్లోనే ఉంటాయి జామాకులు కదా, లేకపోతే పక్కన వాళ్ళ దొడ్లో ఉంటుంది, కోసుకొచ్చేయాల. జామకాయ దొంగతనం చేసుకుని తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మీకు తెలుసా, నేను చిన్నప్పుడు చాలా దొంగతనం చేసేదాన్ని. చారు కూడా అద్దరిపోద్ది. ఈ జామాకులు కూడా చెప్పుకోకుండా తెచ్చుకొచ్చాయి ఇప్పుడు, అందుకే బాగుంటుంది, రుచిగా ఉంటుంది అన్నమాట. జామాకు నేను మా మనవరాలు వెళ్ళామన్నమాట. అయ్యో వాళ్ళు ఏమన్నా అంటారు అని అంది. అంటే ఏమనరు, నేను ఉన్నాను కదా కోసేయి అన్న. కోసేసింది. దొంగతనం చేసుకొచ్చినట్టే కదా లెక్క, అడిగి కొయ్యలే. ఇది దొంగ జామాకు కాబట్టి చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకుని తినండి, సరేనా? రుచిగా మీరు దొంగిలించుకురండి ఆకు. నేను జామకాయ పచ్చడి కూడా నిమ్మకాయతో చేశానండి, చాలా బాగుంటుంది అది. చూడండి ఛానల్లో ఉంది.
బా గుమగుమలాడుతుంది మా చారు. నేను చిన్నగా కొంచెమే పెట్టుకుంటానండి. మేము ముగ్గురం ఇద్దరమే ఉన్నాం. అందుకే ఈ చారు 2 రోజులు వచ్చేస్తుంది మాకు. చాలా బాగుంటుంది కాబట్టి నేను తాగేస్తా. మధ్యాహ్నము సాయంత్రము ఏదో టైంలో ఒక్కసారి ఒక కప్పు గోరువెచ్చగా చేసుకుని తాగామనుకోండి, భలే ఉంటుంది. టీ కాఫీ పనికిరాదు దీని ముందు, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. ఉప్పు వేసాను, అన్నీ వేసేసా. చాలా రుచిగా ఉంటుంది, ఒక్కసారి చేసుకోండి. ఇదిగో ఈ సిగరెట్ ఎందుకు పోనీయాలా, ఎంత బాగుంటుందో తెలుసా? వేసుకోండి మీరు. కష్టపడి కోసుకొచ్చాం కదా, సిగురు దొరకలేదండి. లేత ఆకు దొరికితే ఇంకా సూపర్గా ఉంటుంది ఇది. ఈ జామాకుతో అంటే కొంచెం కొంచెం చూపించాను మీకు పచ్చళ్ళు. ఇంత పచ్చడి నూరుకొని పెట్టుకుంటే అమృతం ఉన్నట్టు ఉంటుందండి రోజు తింటే. అబ్బా ఎంత బాగుంటుందో. సద్దన్నంలోకి అయితే ఇంకేమి లేదు, చెప్పొద్దు, అంత రుచిగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి ఓయ్ సద్దన్నం, చాలా పడేయను నేను, కంపల్సరిగా తింటా. లేదా చక్కగా ఇంత పెరిగేసి సద్దన్నంలో అన్నం ఉందనుకోండి, రాత్రి అన్నం ఉంటే ఇంత పెరిగేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ దాంట్లో చక్కగా కట్ చేసి పెట్టేసి మూత పెట్టేస్తా కలిపి, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ కొండలు బాగున్నాయి కదా. నా మనవరాళ్ళు, పెద్దమ్మాయి, ఇది చిన్నది, చిన్నమ్మాయి. బెల్లం కంపల్సరిగా వేసుకోవాలండి. మీరు బెల్లం నేను చెప్పట్లేదని మీరు మానుకోవద్దు. ఏ చారులోనైనా సరే, పచ్చళ్ళలో కూడా, పులుసుల్లో కూడా కంపల్సరిగా మీరు బెల్లం వేసుకోవాలా. అప్పుడే రుచి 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 వచ్చేస్తుంది అంతే. ఇది బాగా మరిగాక చూపిస్తానండి మీకు, సరేనా? విన్నారండి? ఇది మరిగాక చూపిస్తానండి. విన్నారండి? ఇది కట్ చేసేయండి. మన చారు అయిపోతుందండి. ఇదో బెల్లం వేస్తున్నాను, కొంచెం వేసుకోవాలి, మీకు తగ్గట్టుగా వేసుకోండి. నాకు కావాల్సినంత వేసుకున్నాను. కారం కారం ఉంటుంది, కొంచెం బెల్లం అదే మనకి స్వీట్ ఉంటుంది దీంట్లో, చాలా బాగుంటుందండి.
చూడండి ఎంత బాగుంది కదా. జామ ఆకుతో నిమ్మకాయతో మీకు చారు పెట్టేసా, చాలా బాగుంటుంది. 2 వడియాలు వేసుకుని, 2 పచ్చిమిరపకాయలు వేయించేసుకుని, పచ్చిమిరపకాయలు అంటే అవి ఎండో మజ్జిగ మిరపకాయలు వేయించేసుకుని పక్కన పెట్టుకుని తినేయచ్చు. మీరు ఎంత అన్నం తింటారో మీకే తెలియదు. అది రాత్రిపూట చారన్నం తింటే చాలా మంచిదంట. చూడండి, వంటికి ఇంటికి అంతా మంచిది. సరేనా? సూపర్గా ఉంటుందండి. పోపు పెట్టి చూపిస్తా మీకు. అయిపోయింది చారు. చూసారా, సూపర్గా ఉంది కదా చారు. ఇంకేం కావాలండి మనకి? వడియాలు అవి వేయించడం అయితే చూపించట్లేదు మీకు. చాలా బాగుంటుంది. 2 వడియాలు పెట్టుకోండి, ఈ చారుతోనే అన్నం తినండి. చూడండి, కూరలన్నీ దోసేస్తారు పక్కకి, ఏ కూర ఉన్నా సూపర్గా ఉంటుంది. సరేనా? లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు. Boost, coffee, tea, Horlicks, please bell కూడా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి పెట్టుకోండి ప్లీజ్.